హాయ్ అందరికి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. ఇవాళ స్పెషల్ ఏంటంటే Rishan birthday, birthday boy. Rishan birthday కదా, Rishan బర్త్డేని మేము ఎట్లా సెలబ్రేట్ చేస్తున్నాం, ఎట్లా ప్లాన్ చేస్తున్నాం అనేది చూద్దాం రండి. Rishan, happy birthday to you. Thank you mummy అనవు. చాలా రోజులైతుంది గులాబ్ జామ్ చేయక మా ఇంట్లో. సో ఇవాళ స్పెషల్ డే కాబట్టి గులాబ్ జామ్ చేస్తున్నా. నేనైతే ఇట్లా చేస్తున్నా, మరి మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. పిండి కాసేపు నానిన తర్వాత ఉండలు చేసి పెట్టుకున్నా. ఫస్టే పాకం ప్రిపేర్ చేసుకున్నా, ఎందుకంటే ప్రిపేర్ చేసుకున్న ఉండల్ని డీప్ ఫ్రై చేసుకొని డైరెక్ట్గా వేడి వేడి పాకంలో వేసినాం అనుకోండి, పాకం అనేది గులాబ్ జామున్ లోపలికి వెళ్ళి గులాబ్ జామున్ స్మూత్గా లావుగా తయారవుతాయి. ఎప్పుడైనా చూసిండ్రా వీటిని? ఇవి చిన్న అప్పడాలు అన్నమాట, మస్తు ఉంటాయి టేస్ట్ అయితే. ఇక ఇవాళ మా ఇంట్లో నాన్ వెజ్ నడవదు అన్నట్టు, అందుకే ఆ పప్పు చారు అప్పడాలు లేపిన. సో ఇవాళ స్పెషల్ ఏంటంటే పప్పు చారు అప్పడాలు. వేడి వేడి అన్నంలా పప్పు చారు అప్పడాలు కొంచెం పికిలేసుకొని తింటే ఉంటుంది, నాన్ వెజ్ కూడా పనికిరాదు, అట్లుంటది మళ్ళీ. ఇక నేను చేసిన ఫుడ్ ఫస్ట్ అయితే నేనే టేస్ట్ చేస్తా, తిన్నాక నేను మంచిగానే ఉంటే గప్పుడు మా ఆయన టేస్ట్ చేస్తాడట. కానీ బయట ఫుడ్ ఎంత తిన్నా పప్పు చారు చేసుకొని తింటే ఆ థ్రిల్లే వేరబ్బా. పప్పు చారు అంటే ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంతకు ముందు చేసిన గులాబ్ జామ్ ఎట్లయినా చూడుండ్రి, వావ్, చూస్తేనే నోరు ఊరిపోతుంది, మస్తు స్మూత్గా ఉన్నాయి. నేనైతే ఒక్క గులాబ్ జామ్ ఒకటే బుక్క పెట్టిన, వన్ మోర్ వన్ మోర్ అనుకుంటా ఆ గులాబ్ జామున్లన్నీ నేనే తిన్నా. పాపం మా ఆయన చూస్తాడు మిట్ట మిట్ట. <laughs> ఇక మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇవాళ మేము ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్తున్నాం. ఇది మంచిర్యాల ఓవర్ బ్రిడ్జ్ అన్నమాట. దీన్ని దాటిపోవాలి. Rishan,
హాయ్.
<laughs> నువ్వు చిట్టాల నుంచి హాయ్ చెప్పు.
హాయ్.
ఇవాళ ఒక స్పెషల్ ప్లేస్ పోతున్నాం. అదేంటంటే ఆనంద నిలయం దగ్గరకు వచ్చింది. ఆనంద నిలయం అంటే ఏంటిది అనుకుంటుర్రా? మీరే చూసారు పదండి. మా సార్ కేక్ పట్టుకొని పోతున్నారు ముందర. ఇదే ఆనంద నిలయం బిల్డింగ్ అనమాట. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఓల్డ్ ఏజ్ హోమ్ అని. ఓల్డ్ ఏజ్ హోమ్ అంటే ఓల్డ్ ఏజ్ హోమ్ మాత్రమే కాదు, ఇక్కడ అనాథ పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళకి కేర్ టేకర్ కూడా ఉన్నారు, వాళ్ళే చూసుకుంటారు మొత్తం. Rishan రెడీగా ఉన్నాడు కేక్ కటింగ్ కి. మేము వచ్చినాక మస్తు ఖుషి అయినరు పిల్లగాండ్లు, బెలూన్లు ఊదుకుంటా పక్కన పెట్టేసిర్రు. కేక్ కటింగ్ అప్పుడు సెలబ్రేట్ చేద్దామని.
ఇక్కడ ప్లేస్ కూడా ఉంది, చిన్న చిన్న ఫ్లవర్స్ తోని మంచి గార్డెన్ లాగా చేసిర్రు. ఇక్కడ పిల్లలు కూడా మస్తు క్రమశిక్షణగా ఉన్నారు. Everything is neat and clean. మా పిల్లలు కూడా చూడుర్రి ఎంత మంచిగా ఆడుకుంటారు అందరితో కలిసిపోయి. మా చిట్టి తల్లిని చూసిర్రా, జోకర్ పొట్టోడ్లాగా రెడీ అయింది. బిల్డింగ్ చూసిర్రా ఎంత నీట్గా ఉందో, లోపల కానీ బయట కానీ చాలా నీట్గా ఉంది. మా సార్ నన్నే వీడియో తీస్తున్నారు, నేను బిల్డింగ్ తీస్తున్నారేమో అనుకున్నా సడన్ గా చూసేసరికి. <laughs> So cake ready, Rishan ready and పిల్లలందరూ కూడా రెడీ ఉన్నారు. So let's begin the celebrations. Cake cutting అయిపోగానే పాపం పిల్లలు వాళ్ళ దగ్గర ఉన్న బెలూన్స్ అన్ని టాప్ టాప్ అని పగలగొట్టేసి సెలబ్రేషన్ చేసిర్రు. వాళ్ళ దగ్గర ఒక్క బెలూన్ కూడా ఉంచుకోలేదు. వీళ్ళందరితో కలిసి Rishan birthday ని సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది ఈరోజు. మా లైఫ్లోనే ఎప్పటికీ మర్చిపోలేని ఒక అందమైన అనుభూతిని ఇచ్చిండ్రు వీళ్ళందరూ కలిసి మాకు. చిట్టి తల్లి also fully enjoyed on that day. నేను కూడా అందరితో కలిసి కేక్ తిన్నా. మేము ఇక్కడికి ఇంతకు ముందు కూడా వచ్చినాం. అది ఎప్పుడు అంటే 2 మిలియన్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు ఇక్కడే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. పిల్లలు కేక్ వాళ్ళు తినడమే కాకుండా అక్కడ అమ్మలు తాతలు ఉన్నారని చెప్పి వాళ్ళకు కూడా ఇచ్చొచ్చిండ్రు. మా పిల్లల్లో నాకు నచ్చిన గుణం ఏంటంటే వాళ్ళు ఎవరిలో ఎలాంటి తేడా చూడరు, అందరితో మంచిగా కలిసి ఆడుకుంటారు. నాకు బాగా నచ్చుద్ది. వీళ్ళందరూ చూడడానికి ఒక టీవీ కూడా ఉంది అక్కడ. ఆ టీవీలోనే మా వీడియో ప్లే చేసి చూపెట్టినాం వాళ్ళకి. ఇక పిల్లలందరూ అన్నం తినడానికి వెళ్తున్నారు. ఇది ఒక్క ఆశ్రమమే కాదు, అక్కడ సైడ్ కూడా ఒక ఆశ్రమం ఉంది. అక్కడ అమ్మలు తాతలు ఉన్నారట, వాళ్ళని కూడా కలిసేద్దాం పాండ్రి. యాక్చువల్గా ఈ ఆశ్రమం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు కట్టించిండ్రు. వీళ్ళకి ఫండ్స్ కూడా అక్కడ నుండే వస్తాయి అనుకుంటా. మనం పిల్లల్ని చూసినాం కదా, ఇప్పుడు వృద్ధులు అందరు అక్కడ ఉన్నారు, అక్కడికి పోదాం. అరే ఇక్కడ చూసిండ్రా, సపోటా పండ్ల తోటనే ఉన్నది. అండ్ సపోటాలు కూడా ఎంత కిందికున్నాయి చూడుండ్రి, అండ్ నా చేతికి అందుతున్నాయి కూడా. నాకైతే మస్తు ఆశ్చర్యం వేసింది. ఫస్ట్ టైం నేను ఇంత దగ్గరగా సపోటా చెట్టు పండ్లని పట్టుకోవడం. నా ఫేస్ చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత ఆశ్చర్యంగా ఫీల్ అయినో ఇంత దగ్గరగా సపోటాలను చూసేసరికి. తను మళ్ళీ కేర్ టేకర్, అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ చేస్తుంది, వెజ్, నాన్ వెజ్, ఇంకా మేము తెచ్చిన పన్నీర్ కర్రీ కూడా ఎంత పెద్ద క్వాంటిటీ అయినా అన్నీ చేస్తుంది అనమాట. హస్బెండ్ అండ్ వైఫ్ ఉంటారు. ఇంతమందిని మెయింటైన్ చేయడం కానీ వీళ్ళందరికీ ఫుడ్ వండడం కానీ చాలా చాలా గ్రేట్. హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి వాళ్ళకి.
ఈరోజు మన ఆనంద నిలయంలో వెంకటేష్ మౌనిక గారుల కుమారుడైన Rishan sriansh గారి birthday సందర్భంగా ఆనంద నిలయంలో ఉన్న పెద్దలకు మరియు పిల్లలకు ఈరోజు సాయంత్రం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. Rishan sriansh గారు ఇలాంటి birthday మరణ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Rishan sriansh గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తర్వాత మా చేతులతోనే మేమే వడ్డించిన వాళ్ళందరికీ అది ఇంకా హ్యాపీ.
చాలా చాలా హ్యాపీ ఉంది Rishan birthday అక్కడ సెలబ్రేట్ చేయడం. ఆనంద నిలయం అంటే ఆనందంగానే బయటకు వచ్చినాం. మంచి అంటే మంచి అనిపించింది. ఇప్పుడైతే మేము ఫుల్ సాటిస్ఫైడ్ అన్నమాట Rishan birthday రోజు మేము ఇట్లా పెట్టడం. ఇప్పుడు మేము వెళ్ళేటప్పుడు కూడా దగ్గరుండి మమ్మల్ని సాగనంపి వాళ్ళు లోపలికి వెళ్ళిండ్రు. బాగుంది, వాళ్ళ ఆచారాలు కానీ అన్నీ బాగున్నాయి, బాగా నచ్చింది. అక్కడ పిల్లలు కానీ పెద్దలు కానీ అసలు కొంచెం కూడా రఫ్గా లేరు, చాలా స్మూత్గా ఉన్నారు. ఎనీవే ఇవాళ చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ వీడియో మీరు నైట్ చూస్తే అందరికీ గుడ్ నైట్. బాయ్ చెప్పు చిట్టల్లి. Very good, bye.
Thanks for watching.